అది కాదురా, నాకు ఒకటి అర్థం కాక అడుగుతాను, పని పాట ఏం లేదా మీకు? ఎవరు ఎవరిని కలిసినా సినిమా తీస్తున్నట్టేనా? నాకు అర్థం కావట్లా. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు విజయ్ తలపతిని కలిశారండి. ఆ ఫోటో మీరు తమ్ముళ్ళు చూసింటారు. ఆ ఫోటోను పట్టుకొని జగన్ ఏదో సినిమాని ప్రొడక్షన్ చేస్తున్నట్టు, విజయ్ తలపతి దాంతో హీరోగా నటిస్తున్నట్టు ఒక పుకారు అయితే వదిలేరు. అది సోషల్ మీడియాలో నాకు కనబడింది అనమాట. సో ఈ ఇట్లాంటి పుకార్లు పుట్టించడానికి వీళ్ళకి పని పాట ఏం లేదా అనిపించింది నాకైతే. ఎవరు ఎవరిని కలిసినా సినిమా తీస్తున్నట్టేనా? అసలు జగన్మోహన్ రెడ్డి గారు పాలిటిక్స్, పాలిటిషియన్ అనే ఒక వ్యక్తి, పాలిటిక్స్లో ఉన్న వ్యక్తి, అసలు సినిమాకి ఏ సంబంధం లేని వ్యక్తి, సినిమా ప్రొడక్షన్లో కానీ యాక్షన్లో కానీ ఏ సంబంధం లేని ఒక వ్యక్తి వచ్చి సినిమా ప్రొడక్షన్ చేస్తారంటే మీరెలా నమ్ముతారని నాకు అర్థం కాదు. విజయ్ తలపతితో సినిమా తీస్తాడని మీరెలా నమ్ముతారో నాకు అర్థం కాదు. అసలు సినిమా అనేది ఒక థాట్ అనేది ఆయనకు ఉండదు. ఆయన రాజకీయ నాయకుడు, రాజకీయం మాత్రమే ఆయనకి పరిమితం, బిజినెస్లో రాజకీయాలే పరిమితం. ఆయన సినిమా ప్రొడక్షన్ చేసేస్తున్నాడు, విజయ్ తలపతితో సినిమా చేస్తున్నాడు, విజయ్ తలపతి హీరోగా సినిమా తీస్తున్నాడు. అసలు విజయ్ తలపతే ఆ విజయే రాజకీయాలకు వెళ్ళిపోతున్నాడు. ఇదే మన భగవత్ కేసరి రీమేక్ లాస్ట్ సినిమా అన్నట్టు చెప్తున్నాడు. అలాంటిది ఈ ప్రచారం చేస్తుంటే దాన్ని మనం కొంతమంది నమ్మడం కూడా, కింద కామెంట్లు చూస్తే కొంతమంది నమ్ముతున్నారు దాన్ని. ఇంత మహానుభావులు ఉన్నారు అనిపించింది నాకైతే. సో అదనమాట. జై హింద్.